హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashion. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. సో ఇవాళ వీడియోలో మ్యాక్స్ పంచలోహం కొన్ని 3 మెటల్ పైన పాలిషింగ్ వచ్చినవి అన్నీ చూపిస్తానండి. చూసే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, మనకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయాలండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఉండవు, ఎక్స్చేంజెస్ రిటర్న్స్ ఏమీ ఉండవండి. ఎక్స్చేంజ్ ఉంటుంది ఏదైనా డ్యామేజ్ అయితే మీకు ప్రోడక్ట్ కనుక ఒక ప్రోడక్ట్ బదులు వేరేది ఏమైనా వచ్చినా అలాంటి సమయంలో మీకు ఎక్స్చేంజెస్ అనేవి ఉంటుందండి ఖచ్చితంగా అన్బాక్సింగ్ వీడియోతో. ఓకేనా? మీకు ఏ ప్రోడక్ట్ ఆన్లైన్లో ఎక్కడ పర్చేస్ చేసినా మీకు ప్రోడక్ట్ రాగానే 360 డిగ్రీస్లో అంటే మొత్తం మీరు ఓపెన్ చేసేదంతా క్లియర్గా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఓపెనింగ్ వీడియో అనేది తీయండి, ఎక్కడ పాజ్ లేకుండా కట్ లేకుండా. ఓకేనా? ఓపెనింగ్ వీడియో ఉంటే మీకు ఎప్పుడైనా మ్యాక్స్ రాదండి, వస్తే కనుక ఖచ్చితంగా ఎక్స్చేంజ్ అనేది ఉంటుంది. ఓకేనా? అండ్ మీరు బుక్ చేసుకున్న తర్వాత కంప్లీట్ అడ్రస్ అనేది ఇవ్వడం మర్చిపోవద్దు, పేరు నుంచి ఫోన్ నెంబర్ వరకు. అండ్ కింద పోస్ట్ కావాలా డిటీడీసీ కావాలా అనేది మెన్షన్ చేయండి. మ్యాక్స్ పోస్ట్కి రెస్పాన్సిబిలిటీ ఉండదండి, కాబట్టి డిటీడీసీఏ వేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే గవర్నమెంట్ సర్వీస్ కదా, వారి రెస్పాన్సిబిలిటీ తీసుకోరండి. సో ఏదైనా విలేజ్ మాకు పోస్టే ఉంది అని అంటే వేయించుకోండి. ఓకేనా? మ్యాక్స్ డిటీడీసీ వేసుకోవడానికి ట్రై చేయండి. సౌత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి డిటీడీసీ కూడా. నార్త్ అయితే డిటీడీసీ కావాలి అనుకునే వాళ్ళు ఎక్స్ట్రా 50 రూపీస్ పడుతుంది. ఏ కారణం చేతైనా సరే పార్సిల్ వెనక్కి వస్తే మళ్ళీ తిరిగి వేయాలి అని అనుకుంటే కనుక షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయి. కాబట్టి స్టార్టింగ్లోనే ఫోన్ నెంబర్తో సహా ఇవ్వండి. చాలామంది ఇవ్వట్లేదండి. వాట్సాప్ నెంబరే నేను రాస్తాను, రాస్తే మళ్ళీ వాట్సాప్ నెంబర్ కొంతమంది కాల్స్ ఉండవు కదా, సో అలా రిటర్న్స్ వచ్చేవన్నీ ఉంటాయి. కాబట్టి దయచేసి కంప్లీట్ అడ్రస్ అనేది ఇవ్వండి అండి. ఎక్కడైనా సరే ఒకసారి టైప్ చేసి పెట్టుకుంటే మీకు ఫ్యూచర్లో యూజ్ అవుతుంది కదా ఇది. అండ్ bangles కి రింగ్స్కి సైజ్ ఇష్యూస్ వస్తే కనుక ఎక్స్చేంజెస్ ఉండవు. కాబట్టి దయచేసి సైజ్ ఇష్యూస్ లేకుండా చూసుకోండి. అంటే నేను స్కేల్తో ఇక్కడ చూపిస్తాను కదా, మీరు స్కేల్తోనే చెక్ చేసుకొని మీకు ఏ సైజ్ వస్తుందో అదే బుక్ చేసుకోండి. ఓకేనా? ఇది మేము మీరు బుక్ చేసుకున్న తర్వాత 2 to 4 డేస్లో పంపిస్తాము. 5 to 7 డేస్లో మీకు డెలివరీ అవుతుంది. నేను డిస్పాచ్ చేయగానే ట్రాకింగ్ ఇస్తానండి. మీకు 2 to 4 డేస్లో ట్రాకింగ్ రాకపోతే ఖచ్చితంగా అడగండి, అడగటం మర్చిపోవద్దు. ఓకేనా? మీకు పార్సిల్ రాకపోయినా సరే చెప్పండి, 7 వర్కింగ్ డేస్లో రాకపోతే. అండ్ మెయిన్ వచ్చేసి ట్రాకింగ్ చెక్ చేసుకోకుండా వస్తుంది అని వదిలేస్తారండి. మీకు ట్రాకింగ్ ప్రొవైడ్ చేసిన తర్వాత చెక్ చేసుకుంటూ ఉండండి, బెటర్ కదా. సో ఎక్కడైనా ఆగిపోయింది అనుకోండి, ఇమీడియట్గా రేస్ చేస్తే మనకు త్వరగా వచ్చే అవకాశం ఉంటుంది వర్కింగ్ డేస్లోనండి ఇదంతాను. ఓకేనా? సో మీకు ట్రాకింగ్ రాకపోతే ఖచ్చితంగా అడగండి, వస్తుంది అని వదిలేయద్దు. అండ్ మెయిన్ ఇంకొకటి, నాకు పిక్స్ పెట్టడం అవ్వదండి. నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, స్కూల్కి వెళ్ళాలి, తీసుకురావాలి. ఆ టైంలో నేను రెస్పాన్స్ కూడా ఇవ్వలేను అనమాట. పిక్స్ ఉండవు. మెయిన్ వీడియో నుంచే ఇక్కడే క్లియర్గా అంతా చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తానండి. దయచేసి వినండి అండి. ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయనిది ఉంటే నేను చెప్తాను, అంటే క్లియర్గా ఉంటాను. అందరు మ్యూట్లో చూస్తారు, లేదంటే స్కిప్ చేస్తూ ఉంటారండి. మీకు అట్లీస్ట్ ఇంట్రొడక్షన్ అండ్ మీకు నచ్చిన ప్రోడక్ట్ దగ్గర అయినా వినండి. ఓకేనా? ఇది ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో ఉంటాయి. అండ్ మెయిన్ ఫస్ట్ టైం బుక్ చేసుకునే వాళ్ళకి వీళ్ళు నిజంగా పంపిస్తారా, వీళ్ళు ఏమంటారు జెన్యూనే అని డౌట్ వస్తూ ఉంటుంది. మేము జెన్యూనేనండి, మీకు ఏం కంగారు అవసరం లేదు. సో డౌట్ ఉన్న వాళ్ళు ఏదైనా చిన్న ప్రోడక్ట్ బుక్ చేసుకుని ట్రై చేయండి అండి, ఓకేనా? ఒకటి 250 రింగ్ అలా బుక్ చేసుకుంటే మీకు తెలుస్తుంది కదా, క్వాలిటీ తెలుస్తుంది, జెన్యూనో కాదో తెలుస్తుంది. అండ్ అలాగే ఏమంటారు రివ్యూస్ కూడా ఉంటాయండి. ఒకసారి మన ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్ ఉంటుంది కదా, పోస్ట్ ట్యాబ్, దాంట్లో ప్రోడక్ట్ రివ్యూస్ కూడా ఉంటాయండి. ఒకసారి చెక్ చేసుకుని బుక్ చేసుకోండి, ఓకేనా? ఇవన్నీ డీటెయిల్స్ అండి. పిక్స్ కోసం అంటే కొంతమందికి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు వీళ్ళందరికీ పిక్స్ చూసే ఏమంటారు వీడియో చూసే వినే ఇది లేకపోతే టైం లేకుంటే కనుక మీరు డిస్క్రిప్షన్లో వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్ లింక్ ఉంటుంది, ఛానల్ లింక్ కూడా ఉంటుంది, జాయిన్ అవ్వచ్చండి. దీంట్లో వీడియో చేసిన వెంటనే దాంట్లో కూడా పిక్స్ వస్తాయి, ఓకేనా? ఇది ప్రాసెస్ అయితే, ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక డిస్క్రిప్షన్ చెక్ చేయండి అండ్ ఒకసారి వినండి. వినటం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అది పాలిష్డా అన్పాలిష్డా పంచలోహనా కాదా అనేది వింటేనే తెలుస్తుంది, ఓకే? అండ్ ఇప్పుడైతే చూసేద్దాం. ఇవి పంచలోహం జుమ్కాస్ అండి, క్యూట్గా సింపుల్గా బాగుంటాయి, చూడొచ్చు. ఇదిగోండి విత్ స్క్రూ బ్యాక్లో వచ్చేస్తాయి, ఓకేనా? ఇదిగోండి ఇలా. సో 299 ఫ్రీ షిప్పింగ్ అండి. పంచలోహ పాలిష్డ్ క్యూట్ జుమ్కాస్, డైలీ వాడుకున్న వాడేసుకోవచ్చు అండి, రీపాలిషింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ వాటికి పాలిష్డే ఉంటాయండి, మళ్ళీ చెప్తున్నా, ఓకే. చూడండి గట్టిగా క్యూట్గా ఉంటుంది. 299 free shipping. And ఇది వచ్చి మనకి మంచి నెక్ పీస్ అండి. దీంట్లో కొంచెం సింపుల్ డిజైన్వి చూసాము, దీనికంటే హెవీ కూడా చూసామండి. హెవీ వచ్చేసి 1399, సింపుల్ కూడా చూసాం కదా, 1100 రేంజ్ అనుకుంటా, ఓకే. ఇది వచ్చేసి ఇలా బాక్స్ స్టోన్ లాగా వచ్చిందండి, చూడొచ్చు. ఫుల్ వైట్లో సెమీ క్లోజ్డ్ సెమీలో అనమాట, ఓకే. మైక్రో పాలిషింగ్ వస్తుంది, లైట్గా ఉంటుందండి, ఓకేనా? గట్టి పైన పంచలోహం గట్టి పైన మనకి లైట్ మైక్రో పాలిషింగ్లో వచ్చి వస్తుంది. ఇయర్ రింగ్స్ ఇలా ఉంటాయండి, చూడండి చాలా బాగుంటుంది. సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళైతే. ఫుల్ వైట్లో మాత్రమే ఉంది. సో లుక్ వైజ్ కూడా బాగుంటుంది. ఇంకా బ్యాక్ చైన్ ఉంది చూసారు కదా, అడ్జస్ట్ చేసుకోవడానికి కావాలి అనుకుంటే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రూ బ్యాక్లో ఎంత బాగున్నాయి చూడండి ఇయర్ రింగ్సే మనకి 450, 499 అలా ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దు. ఇవి వచ్చేసి మనకి 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. 1199 with free shipping. కావాలి అనుకునే వాళ్ళు ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా బాగుంటుంది, చూడొచ్చు మీరు. అన్నిటికీ సెట్ అవుతుంది, ఫుల్ వైట్ కాబట్టి.
ఇది ఒక నెక్ పీస్ అండి, విత్ బ్యాక్ చైన్ వస్తుంది ఇది కూడా. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, లైట్గానే ఉంటుందండి, హెవీ ఎల్లోయిష్ ఉండదు, ఫుల్ స్టోన్. ఇది లాస్ట్ టైం హారం వచ్చి గ్రీన్లో చూపించినప్పుడు ఎంతమంది అడిగారో చూడొచ్చు. ఇవి వచ్చేసి అంటే గోల్డ్ సిల్వర్ రాదండి, బడ్జెట్లో వచ్చేది. పంచలోహం అంటే అన్నిట్లో గోల్డ్ సిల్వర్ రియల్గా యాడ్ చేసి ఎంత ప్రైస్ ఉంటుందో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. తాళీ చైన్స్ చూస్తున్నాం కదా, ఇంత మైక్రాన్స్లోనే వేసినందుకు చాలా ప్రైజింగ్ పడుతుంది. సో ఇది మనకి వీటిపైన 3 మెటల్ పైన పాలిషింగ్ వస్తుందన్నమాట. వచ్చి ఇదిగోండి కంప్లీట్ సీజర్స్లో సెమీ పంచలోహం లాగా అనమాట, విత్ పాలిషింగ్లో అలా లెక్క వేసి చెప్తే. Ear rings, screw back. So కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఫుల్ స్టోన్ హెవీగా ఉంది, లుక్ వైజ్ బాగుంది. మ్యాంగో ప్యాటర్న్లో వచ్చేసిందండి, రూబీ వైట్లో సింపుల్ నెక్లెస్, కిడ్స్కి కూడా బాగుంటుంది అండ్ ఫ్లెక్సిబుల్గా కూడా ఉంటుందండి. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. బాగుంది కదా. సో ఇది కూడా అంతేనండి. ఇది వచ్చేసి 1099 ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు, 1099. నెక్స్ట్ ఇవండి, ఇవి కూడా అంతే, 3 మెట్ల పైన పాలిషింగ్ వస్తుంది, గ్యారంటీ టైప్ అనమాట. పాలిషింగ్ అనేది ప్రీమియం వస్తుందండి, కిడ్స్ నుంచి అందరికీ బాగుంటాయి. ఈసారి వచ్చి స్టోన్తో రాలేదండి, నేను మేకింగ్ ఇచ్చాను, బట్ టైం పడుతుందన్నారని వితౌట్ స్టోన్ ఉంటే అవి తీసుకున్నాము. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఎంత హిట్ అయిన మోడల్లో తెలుసు కదా ఇవి. ఇవి ఇప్పుడు కూడా అంతేనండి, వచ్చిన డిజైన్ మళ్ళీ రాలేదు, డిఫరెంట్గా. అండ్ that మనకి 10 పీస్ మాత్రమే వచ్చాయి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఎందుకు చూపిస్తావో ఎందుకు లేదంటావో అని అనుకోవద్దండి, అలా బుక్ అయిపోతున్నాయి. And that single single piece వస్తుంది కదా ఒక్కొక్క మోడల్లో, కిడ్స్ నుంచి అందరికీ బాగుంటుంది, గోల్డ్ లాగా ఉంటుందండి. అండ్ బడ్జెట్లో కూడా వస్తున్నాయి. సో మిస్ చేసుకోవద్దు. వితౌట్ స్టోన్ మాకు ప్లెయిన్ గోల్డ్ హారం ఉంది, వాటికి మ్యాచ్ చేసుకుంటాము అనుకునే వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు. ఓకేనా? సింపుల్గా వితౌట్ స్టోన్ వచ్చింది. అవి మనం 450 నెక్ సెట్స్ చూసాం కదా, సేమ్ అవేనండి, బట్ మధ్యలో ఇక్కడ స్టోన్ రాలేదు. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకే, ఇది కూడా మీకు మంచి ప్రైస్లో వస్తుంది, వితౌట్ స్టోన్ కాబట్టి ఇది చాలా మంచి ప్రైస్, మిస్ అవ్వద్దు. ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా? ఇదొకటి, ఇదిగోండి ఇలా వస్తుందండి. చైన్ ఒక దగ్గర స్టిఫ్గా అలా మీకు వాడే కొద్దీ లూజ్ అయిపోతుంది. ఇదిగోండి చైన్ ప్యాటర్న్ కూడా ఇలా వస్తుంటుంది అటాచ్డ్గా. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి ఇదొక డిజైన్. ఓకేనా?
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదొక డిజైన్ అండి. సో మీకు ఏదైనా సరే సేమ్ ప్రైస్ అండి. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. అండ్ ఇమీడియట్గానే బుక్ చేసేసుకోండి, తక్కువే కదా ఉన్నాయి, మళ్ళీ తర్వాత అనుకుంటే ఉండవు. 10 పీసే. సో ఇది కూడా అండి, మీకు ఇంచుమించుగా అసలు ప్రైస్ డిఫరెన్స్ లేదండి, ఒక 10 రూపీసే అటు ఇటు అయింది. బట్ నేను మీకు ఇదే ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. సో మిస్ చేసుకోవద్దు కావాలి అనుకునే వాళ్ళు. ఓకే, ఇది చూడండి. ఓకేనా? అండ్ ఇదొక డిజైన్ అండి. సో చూసుకోండి, ఇలా ఉంటుంది. ఓకేనా? సో ఇదొకటి క్లియర్గా అయితే చూసుకోండి, చాలా బాగున్నాయి. ఏదైనా ఒక్కటేనండి, అన్నీ మంచిగా ఉన్నాయి, గోల్డ్ లాగా. అసలు చాలా బడ్జెట్లో వస్తున్నట్టు, మిస్ అవ్వద్దండి. ఎంత ప్రీమియం పాలిష్ ఉందో. ఇదిగోండి, ఇదొకటి. ఓకేనా? సింపుల్గా అండ్ కిడ్స్కి ఎంత బాగుంటుందో. నార్మల్గా నేను కిడ్స్ కానీ చెప్తున్నా, ఎవరికైనా బాగుంటుందండి. చిన్న పూజలకి కానీ, లాంగ్ హారం ఉంది మన దగ్గర గోల్డ్లో, వాటికి మ్యాచింగ్ కానీ సింపుల్గా చాలా బాగుంటుంది నెక్కి. అండ్ గిఫ్టింగ్ పర్పస్కి అయితే ఇంకా బాగుంటాయండి. మనకి చూస్తే బడ్జెట్లో వచ్చేస్తున్నాయి, క్వాలిటీ చూస్తే హై ఉంటుంది, చాలా హ్యాపీ ఫీల్ అవుతారనమాట, అంత బాగుంటాయి. నెక్స్ట్ ఇదండి, చూడండి. ఓకేనా? సో ఇది లాస్ట్దండి. ఓకే, సో ఇక్కడ చూడండి, ప్లెయిన్ డిజైన్, మధ్యలో డార్క్గా అలాగా, ఇక్కడ పైన షైనీగా అలా వచ్చిందండి షేడ్ కూడా. సో నచ్చిన వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దండి. అండ్ లాస్ట్ది, అండ్ అన్నిటికీ ఎలా వస్తుందో చూపిస్తున్నా. ఇదిగోండి బ్యాక్ చైన్, ఒక సైడ్ హుక్. ఓకేనా? టోటల్గా నేను 11 పీస్ చూపించానండి, 11. సో కావాలి అనుకునే వాళ్ళు అయితే మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మనకి ఇదండి క్రిస్టియన్ చైన్ అని చెప్పి నన్ను అడుగుతున్నారు. సో డాలర్ అయితే తీసుకొచ్చాం చూడండి ఇలాగా. ఇది పంచలోహం డాలర్ తెలుస్తుంది కదండి. బ్యాక్ ఓపెన్, లైట్ వెయిటే ఉంటుంది. ఇది బాక్స్ చైన్ వచ్చేసి 18 ఇంచ్ చైన్ ఉంది అండ్ 24 ఇంచెస్ చైన్ ఉంది, 30 ఇంచ్ చైన్ అండి. మీకు ఏ చైన్ కావాలంటే దాంతో పాటుగా తీసుకోండి, నేను ప్రైస్ చెప్తాను. ఓకేనా? సో చూసుకోండి, ఇది 18 inch chain, box pattern, copper base with micro polishing, dollar మాత్రం పంచలోహం. ఓన్లీ ఈ చైన్ అయితే 1500, అన్పాలిష్డ్ పంచలోహం, ప్యూర్ పంచలోహంది. ఓకే, ఇది కాపర్ బేస్ పైన కంప్లీట్ మైక్రో పాలిషింగ్, డైలీ వేసుకుంటే 6 నెలలు అండి, గ్యారంటీడ్ మోడల్ అనమాట, ప్రీమియం పాలిషింగ్లో వస్తుంది. ఓకేనా? సో చూడండి, గోల్డ్ లుక్లో ఉంటుందన్నమాట. డబ్ల్యూ హుక్ అయినా ఎస్ హుక్ అయినా వస్తుంది బ్యాక్.
ఇలా సింపుల్గా క్రాస్ డాలర్తో కావాలి అని అనుకునే వాళ్ళు 18 ఇంచ్ చైన్ విత్ డాలర్ అనమాట. ఫంక్షనల్ వేర్ యూజ్ చేస్తే చాలా ఇయర్సే వస్తుందండి. ఓకే, మన వాడకం బట్టే ఏదైనా పాలిష్ అనేది రీపాలిషింగ్ కూడా చేసుకోవచ్చు ఒకటి రెండు సార్లు. ఇదైతే ఎన్నిసార్లు అయినా చేసుకునే విధంగా ఉంటుందన్నమాట. క్రాస్ డాలర్లో మనకి 18 inch chain, 18 inch chain with dollar కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ 18 ఇంచ్ అని, సారీ 18 ఇంచ్ పెట్టాను ఇలాగా. వీటి ప్రైస్ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. 599 ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ డాలర్ కావాలి అని అంటే 299, ఓన్లీ చైన్ కావాలి అని అనుకుంటే 399 అండి. ఓకేనా? డబ్ల్యూ హుక్తో వచ్చింది. ఇంతకుముందు ఇది వచ్చేసి 360 to 380 ఉండేది. మెటల్ కాస్ట్ పెరిగినప్పుడు పెంచుతున్నారండి. సో ఓన్లీ చైన్ కావాలంటే 399, ఓన్లీ డాలర్ కావాలంటే 299, రెండు కలిపి 599 18 ఇంచ్. ఓకేనా? ఓకేనా? 24 ఇంచ్ నేను అవైలబిలిటీ చెక్ చేస్తానండి. 30 ఇంచ్కి అయితే చెప్తాను. ఓకే, 30 ఇంచ్ కావాలి మాకు, 30 ఇంచ్ లాంగ్లో కావాలి, పొడుగ్గా ఉంటే కొంచెం ఇష్టపడతారు కదా. సో మాకు 30 ఇంచ్ చైన్ విత్ డాలర్ కావాలి అని అనుకుంటే 750 పడుతుందండి. 30 ఇంచ్ అయితే 750. స్క్రీన్ షాట్ తీసుకోండి 30 ఇంచ్లో. అలా కాకుండా ఈ డాలర్ కావాలి అంటే క్రాస్ వచ్చి పైన ఇలా రౌండ్ ఇలా వచ్చిందండి. ఓన్లీ ఈ డాలర్ కావాలి అనుకుంటే 380. ఓకేనా? విత్ చైన్ కావాలి అని అనుకుంటే కనుక మీకు ఇలా విత్ చైన్తో పాటు కావాలి అనుకుంటే 699 అండి. 699 విత్ చైన్తో పాటు 18 ఇంచ్ అయితే 18 ఇంచ్ 699. పంచలోహ డాలర్ తెలుసు కదా, బిగ్ సైజ్ది. ఓకేనా? విత్ 18 ఇంచ్ చైన్ అయితే 699. దయచేసి స్క్రీన్ షాట్ తీసుకుని నాకు మీరు ఇంచెస్ స్క్రీన్ షాట్ తీసుకోండి, ప్రైస్ స్క్రీన్ షాట్ తీసుకోండి. అదే 30 ఇంచ్ ఇలా అయితే కనుక 850 పడుతుందండి. 850. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ డాలర్ అయితే ఇది కొంచెం బిగ్ సైజ్ వచ్చింది కదా, సో డిఫరెన్స్ చూసుకోండి. ఈ డాలర్ ఓన్లీ 299, ఇదైతే ఈ డాలర్ అయితే 380 ఫ్రీ షిప్పింగ్. విత్ చైన్తో పాటుగా 18 ఇంచ్ అయితే 699, ఈ డాలర్ అయితే 599, 850, 750. సో ఈ డాలర్ panchaloha dollar 299 free shipping. And ఈ డాలర్ అయితే 380 ఫ్రీ షిప్పింగ్. పంచలోహం డాలర్, ఓన్లీ డాలర్ వితౌట్ చైన్ అయితే. ఓకేనా? సో ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇది ఓన్లీ డాలర్ కావాలి అనుకుంటే. నెక్స్ట్ మనకి bangles స్టాక్ వచ్చాయి. లైట్ వెయిట్లోనే ఉంటాయండి. Semi type, semi closed, semi పంచలోహం అది చెప్తాం కదా. బ్యాక్ క్లోజ్డ్ ఉంటే కాస్ట్ పడుతుంది, లైఫ్ టైం వస్తాయి. అన్పాలిష్డ్ చెప్తాం కదండి, అన్పాలిష్డ్ వచ్చేవి. ఇది వచ్చేసి పాలిష్డ్ ఫంక్షనల్ వేర్. మీరు డైలీ వాడేస్తే పాలిష్ త్వరగా పోతుంది, కాకపోతే రీపాలిషింగ్ చేసుకోవచ్చు, తెలుసు కదా. పంచలోహంవి చాలా లైట్ వెయిట్లో ఇవి తెలుసు కదండి. సో చూసుకోండి, కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. ఇలా పెయిర్ వస్తుంది మీకు, విడ్త్ చెక్ చేసుకోండి.
ఓకేనా? స్టోన్ విడ్త్ కూడా అడుగుతున్నారు, అందుకని సైజ్ ఇష్యూస్కి ఎక్స్చేంజ్ చేస్తుండవు, దయచేసి చెక్ చేసుకోండి. ఇప్పుడైతే నేను 24 చూపిస్తున్నాను. 24 ఎంత ఉంది? 5.7 ఉందండి. 26 వచ్చేసి 6 సెంటీమీటర్స్ ఉంటుంది. 28 వచ్చేసి 6.3 to 6.2 to 6.3 ఉంటుందండి. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసి మనకి 499 free shipping, 499 free shipping. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకే, అండ్ గివ్ అవే తెలుసు కదండి, నెక్స్ట్ వీడియోలో, సారీ నెక్స్ట్ వీక్లో తీస్తాం. ఎనీ వీడియోకి మంచి గివ్ అవే ఉంటుంది. ఓకేనా? Thank you so much for watching అండి. బాయ్.